Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దైవజ్ఞ Nittala Phani Bhaskar శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఈ నెల 17 సోమవారం ఏకాదశి రాబోతుంది. సోమవారం పడింది ఏకాదశి, చాలా ప్రత్యేకత ఉంటుంది అనుకుంటున్నాను. ఆ రోజు పాటించాల్సిన నియమాలు చెప్పండి గురుగారు.
ఉంటుంది. నిజానికి జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి ఏకాదశి చాలా ప్రశస్తమైనటువంటిదండి. ఎందుకంటే అయితే ఈసారి ఏమైంది అంటే మొత్తం అన్నీ ఈ మూఢంలో కొట్టుకుపోతున్నాయి.
అవును
లేకపోతే వాటికి చాలా ప్రాధాన్యత ఉంటుంది.
అవునవును
అదే రోజున చాలా గృహప్రవేశాలు లేదా పెళ్ళిళ్ళు చాలా జరిగేటువంటివి.
అవును
అయితే దశమి తిథి దాటి వచ్చిన తర్వాత పౌర్ణమికి మధ్యలో ఉండేటువంటి ఈ శుక్లపక్ష ఏకాదశి చాలా రకాలైనటువంటి వాటికి ప్రశస్తం. ప్రత్యేకించి ఏకాదశి అంటే ఉపవాసం గుర్తొస్తుంది మన వాళ్ళందరికీ.
అవును అవును
ఎందుకు ఏకాదశి ఉపవాసం చేయాలి అంటే శాస్త్రంలో కూడా ఒక మాట చెప్పారు. ఈ ఏకాదశి దగ్గర నుండి అంటే సాధ్యమైనంత వరకు దశమి రాత్రి దగ్గర నుండి ద్వాదశి ఘడియలు పూర్తయ్యేంత వరకు కూడా చంద్రుని యొక్క స్థితి శుక్లపక్షంలో కానీ కృష్ణపక్షంలో కానీ ఆ చంద్రుడు ఇప్పుడు ఏదైనా గ్రహాల వల్లేనండి. ఒక గ్రహం మార్పు చెందింది, ఒక గ్రహం వక్రించింది, ఒక గ్రహం అస్తంగతం చెందింది, లేదా తిథి. తిథి అంటే సూర్యుడికి చంద్రుడికి మధ్యలో ఉండేటువంటి దూరం. ఈ సూర్యచంద్రుల దూరాన్ని బట్టే మనకి చంద్రుడి యొక్క కదలిక ఉంటుంది, అలాగే కనిపించడం ఉంటుంది. కదలిక కాదు, కనిపించడం ఉంటుంది. పౌర్ణానికి వెళ్లే కొద్దీ చంద్రుడు ఒక్కొక్క రోజు వృద్ధి చెందుతూ ఉంటాడు. చంద్రుడి యొక్క ఒక్కొక్క పార్ట్ ఎక్స్పోజ్ అయినప్పుడు దానికి సంబంధించిన కిరణాలు మన మీద పడుతూ ఉంటాయి. ఏకాదశి తిథికి చంద్రుడు చేరుకున్నప్పుడు ఆయన తాలూకు రిఫ్లెక్షనే, చంద్రుడు is nothing but reflection. ఆయన స్వయం ప్రకాశకం కాదు. కేవలం సూర్యుడు ఇచ్చేటువంటి కాంతిని ఆయన తన తలం మీద, అంటే ఆయన యొక్క భూ ప్రాంతం మీద చంద్రుడి మీద పడి ఇది రిఫ్లెక్ట్ అయ్యి మనకు కనబడుతుంది. ఆ రిఫ్లెక్ట్ అయినటువంటి కిరణాలు ఎక్కడ పడతాయంటే శరీరంలో ఉండేటువంటి జీర్ణ వ్యవస్థ మీద ఎక్కువ పడుతున్నాయి. ఈ ఏకాదశిలో వచ్చినప్పుడు మన వాళ్ళు అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే ఆ జీర్ణక్రియలో ఉండేటువంటి అతి రహస్యమైనటువంటి కొన్ని ఈ శరీర అవయవాలు అవి కొద్దిగా మందకొడిగా పనిచేస్తున్నాయి అన్నారు. ఇప్పుడు శరీరం మందకొడిగా ఉందనుకోండి, అంటే ఉదాహరణకి ఏ జ్వరం వచ్చింది ఎవరికైనా, అప్పుడు ఏం చేస్తారు? ఎక్కువ రెస్ట్ తీసుకుంటారు.
అవును
జ్వరం వస్తే పడుకుంటారు.
అవును
అలాగే జలుబు వచ్చింది, జలుబు పడిసం 10 రోగాలకి పెట్టన్నాడు. జలుబు వచ్చిందంటే 10 రోగాలు వచ్చినట్టు ఉంటుంది, పడుకుంటారు. అంతేగాని ఆ సమయంలో మనం ఎక్కువగా వెళ్ళి ఆడుకోవడం ఏం చేయలేము, శరీరం సహకరించదు.
అవును
అలాగే శరీర అవయవాల్లో ఏవైనా కొద్దిగా మందకొడిగా పనిచేస్తున్నప్పుడు వాటికి రెస్ట్ ఇవ్వమన్నాడు. అందుకని మన వాళ్ళు చాలా గొప్పగా ఆలోచించి ఏం చేశారంటే ఏకాదశి ఉపవాసం చేయమన్నారు. ఉపవాసం చేస్తే పచనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు, జీర్ణ వ్యవస్థ పనిచేయదు, జీర్ణ వ్యవస్థకి రెస్ట్ దొరుకుతుంది.
ఉండదు. అవును
పడుకున్నప్పుడు కంటికి రెస్ట్ దొరుకుతుంది, కానీ మెదడు పనిచేస్తూనే ఉంటుంది. అలాగే ఈ జీర్ణ వ్యవస్థ రెస్ట్ తీసుకునేటువంటి విధంగా ఏకాదశి ద్వాదశి రోజులన ఏమీ తినద్దన్నారు, మంచినీళ్ళు తాగమన్నారు. అందుకనే మీరు ఇప్పుడంటే మన వాళ్ళు తింటున్నారు, కానీ గతంలో ఏకాదశి వస్తే అసలు ఎక్కడ పొయ్యి వెలిగేది కాదు. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు ఉంటే ఏదైనా తినేవారు, కానీ అసలు తినేవారు కాదు. అందుకని వాళ్ళు ఏం చేశారు, ఎక్కువ కాలం బతికారు.
అవును, ఆరోగ్యంగా బ్రతికారు.
ఇదే రీసెర్చ్ బతికారు. ఇదే రీసెర్చ్ వేరే వాడు చేసి మన వాటి మీద మనకి సర్టిఫికెట్ ఇస్తే మనం నమ్ముతాం.
<laughs> అవును, నమ్ముతున్నాం.
మన శాస్త్రంలో చెప్పిన మాటను మనం నమ్మం.
అవును.
ఇప్పుడు ఎప్పుడో శాస్త్రాలు ఇప్పుడు ఏం పనిచేస్తాయి అంటారు. మరి ట్యాబ్లెట్ ఎప్పుడు కనిపెట్టాడు? కలరా వచ్చింది, దానికి మందు ఎప్పుడు కనిపెట్టాడు? ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం కనిపెట్టాడు. మరి ఇప్పుడు పనిచేయదా? అది పనిచేస్తుంది కదా.
పనిచేస్తుందిగా.
మరి ఈ శాస్త్రం అప్పటిది ఎప్పుడుదో ఉన్నది, అప్పటి నుండి ఇప్పటి వరకు అదే శాస్త్రం, దాంట్లో ఏం మార్పు లేదు. ఎందుకు పనిచేయదు? మార్పు రావాలి, మన హిందువుల్లో మార్పు రావాలి.
అవును,
ఏకాదశి వచ్చినప్పుడు ఉపవాసం చేయమన్నప్పుడు చెయ్యాలి.
చెయ్యాలి.
చేసినప్పుడు ఏమవుతుంది? ఆ శరీర భాగాలు రెస్ట్ తీసుకుంటున్నాయి. ఒక శరీర భాగం దానికి సమయంలో రెస్ట్ దొరికినప్పుడు మరలా ఈ ద్వాదశి రోజున చంద్రుడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అదే భాగాన్ని ఉత్తేజంగా చేస్తున్నాడు. అప్పుడు ఏమవుతుంది? ఆ భాగం చక్కగా పనిచేస్తుంది. ఇప్పుడు చాలామందిలో అపెండిసైటిస్ వస్తుంది. మాకు ఓ పెద్ద ఆయన ఏం చెప్పాడంటే, ఇది వరకు కాలంలో రా ఇంతంత అన్నాలు తినేవారు, ఆ అన్నం అంతా కూడా ఇప్పుడు అన్నారే ఈ అపెండిసైటిస్ ఇటువంటి ఏదో ఒక సంచిలో స్టోర్ అయ్యి ఉండేది. ఆ 3-4 రోజులు అన్నం తినకపోయినా మన వాళ్ళు బతకగలిగేవారు, శరీరం ఆ ధాటిగా ఉండేది. ఇప్పుడు అలా కాదు, పొద్దున్న 8ంటికి 9ంటికి కాఫీ లేకపోతే తలకే తిరిగిపోతుంది అంటున్నారు.
<laughs>
మరి ఇంత ఇంత మార్పు ఎందుకు వచ్చింది అంటే జీవన విధానంలో మార్పే.
అవును, జంతువులు కూడా మీరు అన్నట్టు డైలీ తినవు కదా.
కాబట్టి ఏం చేయాలి? తినవు కదా.
అవును.
అందుకని మనం ఏకాదశి ఉపవాసం అందుకు చేయమన్నాడు. దీనిలో ఉన్న అంతరార్థం అది. ఆ రోజున ఉపవాసము. ఇంకో విషయం ఏం చెప్పారు? ఆకలితో ఉన్నప్పుడు మన ఆకలిగా ఉన్నామని మనకి తెలియకూడదు, భగవంతుడి మీద ధ్యానం పెట్టమన్నాడు. ఎవరైతే ఇంకా మనం ఖాళీగా కూర్చున్నాం, మీరు గమనించండి, ఎప్పుడైనా ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు కానీ ఇంట్లో కూర్చున్నప్పుడు కానీ ఎక్కువ తినేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంకా ఇంకా వేరే ధ్యాస ఏం ఉండదు కాబట్టి తిండి మీదకే వెళ్ళిపోతుంది మనసు, తినేస్తాం.
తెలియకుండానే తినేస్తుంటాము.
ట్రావెలింగ్లో ఏది కనబడతాయి, ట్రైన్ ఎక్కారు సమోసాలు వస్తే తినేస్తారు, పల్లీలు వస్తే తినేస్తారు, అలా మనకి తెలియకుండా.
అవును. <laughs> అవును.
అందుకని ఇప్పుడు ఏమీ తినకుండా ఉన్నప్పుడు ఆకలేస్తుంది.
అవును.
ఈ ధ్యాసని భగవంతుడి మీదకి మళ్ళించమన్నాడు. అందుకని ఏకాదశి రోజున చేసేటువంటి ఈ స్తోత్ర పారాయణలకి వాటికి ప్రాధాన్యత ఎక్కువ. నీకు ఆకలి తెలియలేదు అంటే చక్కగా ఉన్నావని అర్థం, భగవంతుడి మీద ధ్యానం ఉంది అని అర్థం.
ధ్యాస ఉంది.
కాబట్టి అందుకని ఏకాదశి నాడు చక్కగా, అందులోనూ సోమవారం నాడు వచ్చింది.
అవును.
సోమవారం చంద్రుడికి ప్రీతికరమైనటువంటిది. ఏకాదశి తిథికి అధిదేవత ఎవరయ్యా అంటే జ్యోతిష్ శాస్త్రంలో యముడు. ఆ యముడు అలాగే చంద్రుడు మరీ ముఖ్యంగా ద్వాదశి రోజున పారణ చేస్తాం కాబట్టి అంటే ఏదో నువ్వు నోట్లో ఏదో ఒకటి వేసుకోవాలి అంతే. ద్వాదశి తిథికి విష్ణు అధిదేవత. ఇలా ఈ స్థానాల్లో ఆయా తిథులకి, వారాలకి, నక్షత్రాలకి అధిదేవతలు వారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి సోమవారం నాడు ఈ ఏకాదశిని చక్కగా ఏ వ్రతానికో వినియోగించుకోండి. సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ, లేదా మరి ఏ ఇతరత్ర చాంద్రాయణ వ్రతాలు, ఇంకా రకరకాలైనటువంటి వ్రతాలు ఏదో ఒక వ్రతానికి వినియోగించుకుంటే అది చాలా మంచిది.
ఖచ్చితంగా ఉపవాసం చెయ్యాలి. చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి, ఒకటే కాదు. మనకి దేవుడి అనుగ్రహం కలుగుతుంది, హెల్త్ బాగుంటుంది.
కలుగుతుంది,
మీరు అన్నట్టు మన శాస్త్రాలన్నీ మనం పాటించిన వాళ్ళం కూడా అవుతూ ఉంటాము.
అవుతాం. అండ్ కంట్రోల్, మన బాడీ మీద మనకి కంట్రోల్ ఉంటుంది.
చాలా చక్కగా కంట్రోల్, ఎస్ కంట్రోల్ ఉంటుంది. కొంచెం ఆ మాత్రం బ్యాలెన్సింగ్ కూడా లేకపోతే ఈ మధ్యన ఫుడ్ కూడా ఎక్కువ తిని రకరకాల ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటున్నారు మీరు అన్నట్టు. నమస్తే గురుగారు.